మెంతి గుమ్మడి తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: గుమ్మడికాయ, మెంతి పొడి, శనగపిండి, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఇంగువ, నూనె, చింతపండు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర. మెంతి గుమ్మడి తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఐదారు టీ స్పూన్లు ఆయిల్ పోసి కాగాక శనగపప్పు, మినపప్పు, ఆవాలు, చిటికెడు ఇంగువ, నాలుగు పచ్చిమిర్చి చీలికలు, మూడు ఎండుమిర్చి ముక్కలు, ఒక కప్పు గుమ్మడికాయ ముక్కలు వేసి కొద్దిగా వాటర్ పోసి మూత పెట్టి మగ్గించాలి. ఇలా మగ్గిన దానిలో ఒక కప్పు చింతపండు పులుసు పోసి మళ్ళీ మూత పెట్టి చిక్కబడే వరకు ఉడికించాలి. ఇప్పుడు ఒక కప్పులో రెండు టీ స్పూన్లు శనగపిండి తీసుకొని వాటర్ పోసి పలుచుగా కలుపుకొని దగ్గర పడ్డ గుమ్మడి మిశ్రమంలో వేసి కలిపి పచ్చివాసన పోయాక తగినంత ఉప్పు వేసి కలిపి మెంతులు, ధనియాలు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర కలిపి వేయించి గ్రైండ్ చేసిన పౌడర్ని రెండు టీ స్పూన్లు చల్లి మరోసారి కలిపి రెడీ అయ్యాక బౌల్లోకి తీసుకొని కొత్తిమీర, కరివేపాకుతో గార్నిష్ చేయాలి. అంతే, మెంతి గుమ్మడి రెడీ.